చూస్తాను. నాకే ఒకలాగా అనిపిస్తది నా యాక్టింగ్ చూస్తే.
అంటే కింద వచ్చిన కామెంట్స్ ఎప్పుడైనా చూసారా?
ఆ! అది చూసే కదా నేను బయటకొచ్చా. నేనెందుకు చాలా బాధ అనిపించింది.
ఆ కామెంట్స్ చూసినప్పుడు ఏమనిపించింది మీకు?
ఎందుకంటే <smacks lips> అరే! నేను కమిట్ అయ్యే ముందు నేనేమనుకున్నా, చాలా నచ్చుతది ఈ క్యారెక్టరు. అర్థం అర్థం చేసుకుంటారు బయట జనాలు అని. బట్ ఇనిషియల్లీ అయితే చాలా మంచిగా రీచ్ అయింది. చాలా పాజిటివ్‌గా ఎళ్ళింది. చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చింది and all that. But certain point of time నుంచి స్ప్లిట్ అయిపోయారు ఆడియన్స్. అంటే కొంతమంది పాజిటివ్‌గా సపోర్ట్ చేసేవాళ్ళైతే, కొంతమంది తిట్టేవాళ్ళు. అంటే ఎలా అంటే నేనేదో <smacks lips> ఎవరితో ఫ్యామిలీతో నా పర్సనల్ ఫోటో ఏదైనా పెడితే దాని కింద కూడా కామెంట్ పెట్టేవాళ్ళు.
అదే అదే.
అది యాక్చువల్లీ చాలా హర్ట్ అయ్యేది. <smacks lips> As an artist అది నాకు కొత్త. ఆహ్, అది డైజెస్ట్ చేసుకోవడానికి, ఆ కాన్సెప్ట్‌ని అర్థం చేసుకోవడానికి నాకు కొంచెం టైం పట్టిందన్నమాట.
ఇంట్లో వాళ్ళు అప్పుడు మిమ్మల్ని సపోర్ట్ చేశారా? లేకపోతే ఏమైనా తిట్టారా?
అంటే మా మమ్మీ చెప్పేవారు, "ఇన్ని రోజులు నువ్వు పాజిటివే చేసుకొనొచ్చావు కదా! ఎందుకు ఇలా?" అంటే నేనేమనేదాన్ని, లేదు మమ్మీ బావుంటది. డిఫరెంట్‌గా ఉంటది. ఏం లేదు, ఏం లేదు అని కన్విన్స్ చేసుకొని వచ్చారు. ఎండ్ ఆఫ్ the day వాళ్ళకేంటి ఓకే. <smacks lips> తను ఏం డెసిషన్ తీసుకుంటదో అదే ఫైనల్, it's okay అని. బట్ చెప్పారు కపుల్ ఆఫ్ టైమ్స్ ఎందుకు చూజ్ చేసావు అది ఇది అని. బట్ యాహ్! అలా స్ప్లిట్ అయ్యారన్నమాట ఆడియన్స్. కొంచెం నాకు ఆ టైమ్‌లో కష్టంగా ఉండేది. ఎవ్రీ డే డిస్టర్బ్ అయ్యేది ఆ కామెంట్స్ అన్ని చూసి. అండ్ నా ఫ్రెండ్స్ చెప్పేవారు, "ఎందుకు కామెంట్స్ చూస్తావు? వదిలేయి, అది చూడకూడదు" అది ఇది అంటే. నాకేంటి లేదు చూడాలి. అప్పుడే కదా తెలుస్తది నేనేం చేస్తున్నానో లేదో <smacks lips> అలా ఉండేదాన్ని నేనన్నమాట. So yeah!
Okay. ఇప్పుడు ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ డీటెయిల్స్ వస్తే ఏంటి అసలు? మమ్మీ, డాడీ, సిస్టర్స్ ఏమైనా ఉన్నారా?
హ్మ్. డ్యాడీది ఫ్యాక్టరీ ఉందన్నమాట. సొంత. He is into business. So, ఆయన బెంగుళూరులో ఉంటారు. అన్ని మొత్తం ఫ్యామిలీ అందరూ బెంగుళూరులో ఉంటారు. మమ్మీ హౌస్ వైఫ్ అండ్ నాకు చెల్లి ఉంది. ఒక చెల్లి, she is married.
ఓకే.
Love marriage.
Okay.
తమ్ముడున్నాడు. ఇంకా చదువుతున్నాడు.